నమస్తే. ఈ మధ్య భారత్లో అక్రమ చొరబాటుదారులు రోహింగ్యాలు అంటూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు ఈ రోహింగ్యాలు ఎక్కడి నుంచి వచ్చారు అని చూస్తే, ఈ రోహింగ్యాలు మయన్మార్ దేశస్తులు. మరి మయన్మార్ ఏమో బుద్ధిస్టు దేశం, 90% పైగా బౌద్ధ మతాన్ని ఆచరించే జనాభా కలిగి ఉన్న మయన్మార్లో ఈ రోహింగ్యా ముస్లింలు ఎక్కడి నుంచి వచ్చారు? యాక్చువల్గా మయన్మార్లో ఇస్లాం 1430 ఆ ప్రాంతంలో వచ్చింది. మరొక కథనం ప్రకారం అంటే అరబ్ వ్యాపారులు మయన్మార్ చేరుకొని అక్కడ కొంతమంది నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడ బౌద్ధ రాజులను ప్రభావితం చేసి అప్పటికి కొంత అశోకుని సంబంధించిన మిషనరీలు అంటే బౌద్ధ మిషనరీలు మయన్మార్లో తీవ్రమైన ప్రభావం చూపుతూ అశోకుని బౌద్ధ మతాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఉన్నారు. మరొకటి చరిత్రలో ఏముంటుందంటే బంగ్లాదేశ్ అంటే ఉమ్మడి బంగాల్, ఇప్పుడు విభజించబడ్డ బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, ఈస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ కాకుండా ఉమ్మడి బంగాల్ ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు కొంతమందిని, కొన్ని వేల మందిని అక్కడ మయన్మారు తోటల్లో, వ్యవసాయ భూముల్లో పనులు చేయడం కోసమని ముస్లింలను ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్లడం వల్ల అక్కడ ముస్లిం జనాభా పెరిగింది అని చెప్పి చెప్తారు. రెండు కూడా నిజమే. ఇస్లాం 14వ శతాబ్దంలో అక్కడికి రావడం నిజమే, కొంత తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నుంచి కొంతమందిని తీసుకెళ్లడం నిజమే. అయితే ఈ రోహింగ్యాలు ఈరోజు మయన్మార్లో లేకుండా అయిపోయారు. ఎందుకు అంటే అంత చరిత్ర, వందల ఏండ్ల చరిత్ర కలిగిన రోహింగ్యాలు ఈరోజు మయన్మార్లో 10 లక్షల నుంచి లక్షకు చేరుకున్నారు. వాళ్ళపై పెద్ద ఎత్తున ప్రజల్లో తిరుగుబాటు అనేది, అంటే స్థానిక ప్రజల్లో తిరుగుబాటు అనేది వచ్చింది. దీని వెనకాల ఉన్న చాలా కారణాల్లో ఒక ముఖ్యమైన కారణం గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. గోహత్య. గోహత్యలు ఎందుకు అనంటే సహజంగానే ముస్లింలు బక్రీద్కు బలి ఇవ్వడం అనేది సాంప్రదాయం. మేకను బలిస్తారు, గొర్రెలను బలిస్తారు. అది ఖురాన్లో చెప్పబడింది కూడా అదే. అయితే ఈ రోహింగ్యాలు ఏం చేశారంటే బౌద్ధులను రెచ్చగొట్టే విధంగా, ఇది ఇప్పుడు ఈ రోజుల్లో కాదు, ఆ రాజుల కాలంలోనే, అంటే 14, 16వ శతాబ్దం కాలంలోనే పెద్ద ఎత్తున దీనిపై అక్కడ వ్యతిరేకత రావడం జరిగింది.
ఒక రాజు, అప్పటి 16వ శతాబ్దపు రాజే దీనిపై నిషేధం విధించాడు కుర్బానీ మీద. ముస్లింలు కుర్బానీ చేయకూడదని ఆదేశాలు ఉండేవి. ఈ కుర్బానీ విషయంలో వీళ్ళ మధ్య ఘర్షణ, బౌద్ధులు ముస్లింల మధ్య ఘర్షణ 2012 వరకు కొనసాగింది. వీళ్ళు గొర్రెల్ని, మేకల్ని కాకుండా పెద్ద ఎత్తున ఎప్పుడైతే ఆవులను వధించడం స్టార్ట్ చేశారో, అంటే బౌద్ధులు హిందూ మత ఆచారాలు చాలా వరకు పాటిస్తారు. అందులో ఆవు పట్ల మయన్మార్ బౌద్ధులకు కూడా ఒక గౌరవభావం అనేది ఉన్నది. వీళ్ళు ఆవులను వధించడాన్ని వాళ్ళు అంగీకరించలేకపోయారు. పెద్ద ఎత్తున ఈ విషయంలో రోహింగ్యాల మధ్య, మయన్మార్ బౌద్ధుల మధ్య ఘర్షణలు, పలుమార్లు ఘర్షణలు చెలరేగేవి. ఎప్పుడైతే 2012లో ఒక బంగారం దుకాణంలో జరిగిన ఘర్షణ 40 మంది హత్యలకు దారితీసి, ఇక అప్పటి నుంచి దీనికి ఇక అంతు లేకుండా పోయింది. పెద్ద ఎత్తున కేవలం ప్రజలే కాకుండా ప్రభుత్వమే వీళ్ళను తీవ్రంగా అణచివేసే దిశగా ఘర్షణలు జరిగినాయి. సైన్యమే రోహింగ్యా ముస్లింలను పెద్ద ఎత్తున అణచివేసే కార్యక్రమం చేస్తే, ఈరోజు లక్షలాదిగా రోహింగ్యా ముస్లింలు బంగ్లాదేశ్కి రావడం, బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి రావడం జరిగిపోయింది. ఈ విధంగా రోహింగ్యాల పలాయనం విషయంలో గోహత్య అనేది కూడా ఒక కీలకమైన ఘట్టం అని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.